గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు రక్షాబంధన్ యొక్క విశిష్టతను తెలుసుకుందాము. రాఖీ పండుగ అనేది కృతయుగం నుండి కలియుగం వరకు గల విశిష్టతను తెలియజేస్తున్నాము. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పూర్ణిమి లేదా రక్షాబంధనము అని అంటారు. అంతేకాక జాందాల పూర్ణమి అని, హయగ్రీవ జయంతి అని కూడా అంటారు. రాఖీ పూర్ణిమ ఆవిర్భావం గురించి పురాణ కథలు తెలుసుకుందాము. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య ఒక పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో దేవేంద్రుడు ఓడిపోయి తన శక్తిని కోల్పోయి అమరావతిలో తలదాచుకున్నాడు. ఆ సమయంలో దేవేంద్రుడు చింతిస్తూ దేవగురు అయిన బృహస్పతిని కలిసి దీనికి మార్గం చెప్పమని అడిగాడు. అప్పుడు బృహస్పతి శ్రావణ పౌర్ణమి నాడు రక్ష కట్టుకొని రాక్షసుల మీదకి యుద్ధానికి వెళ్ళమని చెబుతాడు. రక్షా విధానం గురించి ఇంద్రాణి వివరంగా చెబుతాడు. దేవగురు అయిన బృహస్పతి ఆదేశానుసారం ఇంద్రాణి శ్రావణ పౌర్ణమి నాడు పార్వతి పరమేశ్వరులను, లక్ష్మీ నారాయణులను పూజించి రక్షను ఇంద్రుని చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ కూడా ఇంద్రుని చేతికి రక్షను కడుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపతి అవుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనము నేడు రాఖీ పండుగగా జరుపుకుంటారని.
ఆవిర్భావం గురించి ఇంకొక కథ గురించి తెలుసుకుందాము. బలిచక్రవర్తికి సోదరభావంతో లక్ష్మీదేవి రాఖీ కట్టిందని ఈ కథ చెబుతుంది. మహావిష్ణువు బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల నేలను అడిగి బలిని పాతాళానికి తొక్కేస్తాడు వామనుడు. కానీ బలికి రక్ష కోసం ఆయన ఇంటి ద్వారపాలకుడిగా ఉండిపోయాడు విష్ణుమూర్తి. విష్ణువు లేని వైకుంఠంలో లక్ష్మీదేవి ఉండలేకపోయింది. విష్ణువుని కలిసేందుకు ఆమె బ్రాహ్మణ స్త్రీ రూపంలో బలిచక్రవర్తి వద్దకు వచ్చింది. బలిచక్రవర్తిని కలిసి ఆయన చేతికి ఒక తోరణాన్ని కట్టింది. ఆ స్త్రీ తన పట్ల చూపిన అభిమానానికి, గౌరవానికి ఆనంద.
ఇంకొక కథ రాఖీ పౌర్ణమి గురించి ఉంది. దీని మూలం మహాభారతంలోనే ఉంది. శ్రీకృష్ణుడికి శృతదేవి అనే మేనత్త ఉండేది. ఆమెకు వికృతమైన పిల్లవాడు పుడతాడు. ఎవరి చేయి తగిలితే అతను సాధారణంగా మారిపోతాడు, వారి చేతిలోనే మరణిస్తాడని ముందు జన్మలో శాపం ఉండేదని పెద్దలు చెబుతారు. శృతదేవి ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చి ఆ పిల్లవాడిని ఎత్తుకుంటాడు. వెంటనే చక్కటి రూపంలోకి మారిపోతాడు. ముందుగా తల్లి ఆనందించిన తర్వాత దుఃఖించింది. శ్రీకృష్ణుడి చేతిలోనే మరణిస్తాడని అర్థమయ్యింది. శ్రీకృష్ణుడిని శిశుపాలుడిని పెద్ద మనసుతో క్షమించమని కోరింది ఆ తల్లి. ఆయన 100 తప్పులు చేసేంత వరకు క్షమిస్తానని మాట ఇచ్చారు. 100 తప్పులు అయిన తర్వాత ఆయన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని తీసి శిశుపాలుడి మీదికి వేస్తాడు.
వేస్తాడు. శ్రీకృష్ణుడి చేతికి గాయం అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు వెళ్తారు. కానీ ద్రౌపది దేవి మాత్రం తన చీర కొంగు చింపి కట్టు కడుతుంది. చీర కొంగు, నువ్వు నా రక్షణ కోరి నాకు కట్టు కట్టావు కనుక నీకు ఎలాంటి ఆపద వచ్చినా నిన్ను ఆదుకుంటానని మాట ఇచ్చారట. ఈ సందర్భాన్ని రక్షా సంబంధానికి నాంది అని కూడా చెప్తారు.
చారిత్రకంగా గ్రీకు రాజు అలెగ్జాండర్ తన సైన్యంలో భారతదేశంపైకి దండెత్తి వస్తాడు. ఈ క్రమంలో జీలం నదికి అవతలి ఒడ్డున ప్రాంతాన్ని పాలిస్తున్న పురుషోత్తముని శక్తి సామర్థ్యాన్ని తెలుసుకున్న అలెగ్జాండర్ భార్య రుగ్జానా తన భార్య క్షేమం కోరి పురుషోత్తమునికి రాఖీని కడుతుంది. ఈమెను సోదరిగా భావించిన పురుషోత్తముడు అలెగ్జాండర్ యుద్ధములో అతీతంగా రాఖీ పండుగను జరుపుకోవడం జరుగుతుందని పెద్దలు చెబుతారు. ఇలాంటి పండుగలు జరుపుకోవడం కేవలం సాంప్రదాయం కోసం కాదు, ప్రస్తుత కాలంలో జరుగుతున్న దిశ, మౌమిత మొదలైన సోదరీమణులుగా చూసుకోవాలని తెలియజేయడం ఈ ఉపన్యాసం యొక్క సారాంశం. ధన్యవాదాలు.
ఈరోజు గైడ్ టీచర్ ఎవరమ్మా? మీ guide teacher? Guide teacher Vani madam Telugu ఎక్సలెంట్గా చెప్పినారమ్మా.